ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వేంచేసినటువంటి రామచంద్ర స్వామి వారి ఆధ్వర్యంలో మనం అన్ని సేవలన్నీ కూడా డిజిటలైజేషన్ చేసుకున్నాం, ఆన్లైన్ చేసుకున్నాం, ఈ టికెటింగ్ చేసుకున్నాం. అలాగే కొత్తగా భక్తులకు అందుబాటులో అంటే ముఖ్యంగా లడ్డూ ప్రసాదాల క్యూ అన్ని పెద్దగా ఉండడం, అంటే విశేష దినాల్లో శని ఆదివారాల్లో ఎక్కువ మంది భక్తులు వస్తుండడం వల్ల వారికి అన్ని కూడా సేవలు వారి చేతిలోకి అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో మనం ఈ డిజిటలైజేషన్ ద్వారా ఒక కియాస్క్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కియాస్క్లో వారి మాతృభాష అయినటువంటి తెలుగు కానీ లేదా హిందీ కానీ లేదా ఇంగ్లీష్ కానీ ఆ మూడు భాషల్లో కూడా ఇక్కడ వారు వచ్చి మా ప్రసాదాన్ని, మహాప్రసాదం, లడ్డు ప్రసాదం, పులిహోర ప్రసాదం ఇలాంటి ప్రసాదాలన్నిటి కూడా ఇక్కడే ఉండి వారి మొబైల్ ద్వారా ఈ యొక్క కియాస్క్ను ఉపయోగించి, క్యూఆర్ కోడ్ను ఉపయోగించి వారు ప్రసాదాన్ని తీసుకునేందుకు భక్తులందరికీ కూడా చేరువలోకి తీసుకురావడం జరిగింది. ఇది ఇలాగే ఇంకొక ఇది సక్సెస్ఫుల్గా మనం ఈరోజు ఇక్కడే ఎరెక్ట్ చేయడం జరిగింది కాబట్టి టెంపుల్కి దగ్గరలో, కౌంటర్కి దగ్గరలో ఉండడం వల్ల భక్తులకు చాలా అందుబాటులో ఉంటుంది. ఇంకా కూడా త్వరలో ఇంకొకటి కూడా మనం ఈ మిషన్ని ఎవరైతే ఫెడరల్ బ్యాంక్ ద్వారా మనం వారి సౌజన్యంతో మనం ఏర్పాటు చేసుకున్నాం కదా, వారిని ఇంకొక మిషన్ కూడా కోరడం జరిగింది. దీని ద్వారా భక్తులకు మనం అన్ని సేవలు కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నాం. జై శ్రీరామ్.